ఎవరికైనా నేను సవాలు చేస్తున్నా, శ్రీకృష్ణుడి జీవితంలో ఆనందదాయకమైన ఘట్టంలోనే పది రాయండి మీరు, ఒకటి కాదు పది లేవండి, రెండు మూడు మించి మీకు దొరకవండి. విషాద ఘట్టాలు రాయండి అమ్మా, నేను చెబుతున్నా, ఓ పాతిక దొరుకుతాయి, ఓ పాతిక. అది శ్రీకృష్ణుడి జీవితం. పుట్టింది చెరసాల్లోన, పుట్టిందో తల్లిక, పెంచిందో తల్ల, పుట్టిందో తండ్రిక, పెంచింది ఇంకో తండ్రా. అందులో పెంచిన తండ్రికేమో వీడు తన బిడ్డ కాదని తెలుసా, ఆ తల్లికేమో తెలియదా? ఏం ఏమి జీవితాలు? అవునడానికి లేదు, కాదనడానికి లేదు. నిజం ఒకటికి తెలుసు, నిజం ఇంకోళ్ళకి తెలియదు. కానీ పెరిగి పెరిగాడు మహానుభావుడు. పుట్టగానే చంపేస్తాననే మేనమామ, మనం ఎంత అదృష్టవంతులు ఉండే అటువంటి మేనమామలు మనకు లేరు. పుట్టనే చంపేస్తాననే మేనమామ కత్తెట్టు కూర్చున్నాడు ఆ జైలు దగ్గర. అదే ఆ శ్రీకృష్ణుడి జీవితం. అవతార పురుషులు అంటున్నారు కదా మరి. ఇంత భయంకరమైన జీవితంలో కూడా భగవత్తత్వాన్ని వ్యక్తం చేసిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. కృష్ణం ముందే జగత్.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఈవేళ మృత శరీరాన్ని ఒక్క పూట ఉంచాలంటే ఎంత కష్టమవుతోంది. భాగవతం భారతం చదివి తెలుసుకోండి. ఏడు రోజులు మృత శరీరం అలాగే ఉందండి. ఎనిమిది మంది భార్యలలో ఒక్కరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, బిడ్డలు లేరు, ఎవ్వరు లేరు. మన మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం.